Nine hundred and seventy square feet అండి, అంటే తొమ్మిది వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో resale two B H K apartment flat సేల్కి వచ్చిందండి. రీసెంట్లీ రెనోవేషన్ చేసారండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి ఫ్లాట్ వచ్చేసి. హైదరాబాద్ కొత్తపేటలో, కొత్తపేట ఆర్కేపురంలో హనుమాన్ టెంపుల్కి దగ్గరలో ఈ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి మనకి. ఎక్కడ అన్నది వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో ముందు చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ లొకేషన్ కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూసారు ఫ్లాట్ వచ్చేసి ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫుల్ మనకి ప్లంబింగ్ కానీ వైరింగ్ కానీ అన్నీ అంతా చేంజ్ చేయించారండి. మొత్తం రెనోవేషన్ చేసి ఫ్లాట్ వచ్చేసి. Master bedroom with attach washroom అండి. ఒక ఫ్లోర్కి వచ్చేసి నాలుగు ఫ్లాట్లు ఉంటాయండి. మొత్తం ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి ఇందులో. బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుంది, ఫ్లాట్ కూడా వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటాయండి. కా కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ప్రైమ్ లొకేషన్ అండి. ఇటు ఉప్పల్ టు ఎల్బీనగర్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మీకు విజయవాడ హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మీకు నాగోల్ కొత్తపేట రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి near by any any main road మీకు కిలోమీటర్ లోపే ఉంటుందండి. చూడండి, మీకు అన్ని అపార్ట్మెంట్ కల్చర్ అండి ఇక్కడ వచ్చేసి. ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి చూడండి, ఇది ఇది బాల్కనీ అండి. బాల్కనీకి మనకి సారీ వాష్ ఏరియా. అది వాష్ ఏరియాకి మనకి టూ డోర్లు ఇచ్చారు. అంటే ఒకటి బెడ్రూమ్కి వెళ్ళి ఇచ్చారు, ఒకటి హాల్లోకి వెళ్ళి ఇచ్చారు. ఇది కిచెన్ చూస్తారు కదా, ఇది రెడీ టు మూవ్ అండి. రెడీ టు ఆక్యుపై వచ్చేసి మీరు ఆల్రెడీ రెడీ టు మూవ్ ఉంది కాబట్టి వచ్చేసండి, తీసుకొని వచ్చేయచ్చు. చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. చూడండి, ఇది ఈ ఫ్లాట్కి మనకి యూడిఎస్ ఉంటుంది అండి, అన్ని షేర్ ఉంటుంది కదా. థర్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, థర్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అండి, అంటే యాభై ఏడు లక్షలు అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. వీడియో చూసినా కాల్ చేయండి. ఓకే అనుకుంటే స్క్రీన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you all.